ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు, అదేవిధంగా హైందవులకు నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి. మిత్రులారా, ఈ విధంగా నేను లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, ఒక వీడియో ఒకటి వాట్సాప్లో బాగా తిరుగుతూ ఉందండి. చాలామంది నాకు పంపించారు. అలాగే ఫేస్బుక్లోను యూట్యూబ్లో కూడా కొంతమంది అప్లోడ్ చేస్తున్నారు. అదేంటంటే, బ్రహ్మదేవుడు రేప్ చేశాడు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ బ్రహ్మదేవుడు ఏ తప్పు చేయలేదంటూ వేరని, ఆయన బ్రహ్మదేవుడు సరస్వతిని ఏదైతే చేశాడో, పెళ్లి చేసుకున్నాడో అది మనకు సంబంధం లేదని, మనుషులకు సంబంధించిన ధర్మం కాదని, బ్రహ్మదేవుడు చేసిన ధర్మమేనని ఇలాగా ఒక సోదరి మాట్లాడుతూ ఉంది. సరే, దాని గురించి మనకు హిందూ గ్రంథాల గురించి తెలుసు కాబట్టి మనకి చెప్పాలనిపించింది అనమాట. ఆమెకి హిందూ గ్రంథాల గురించి తెలియదు, కానీ ఆమె చాలా వీడియోలు చేస్తూ ఉంది. మాట్లాడతారు వీళ్ళు హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దేవుళ్ళ గురించి వాళ్ళు గ్రంథాలు చదివి తెలుసుకోకుండా ఎవరో ఏదో చెప్పింది, లేకపోతే వీడియోల్లో చూసేసి గ్రంథాలు చూపించకుండా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పండితులు, స్వామీజీలు ఎవరు చెప్తుంటారు, అవి వినేసేసి అవే అని నమ్ముతూ ఉంటారు. వీళ్ళ దగ్గర గ్రంథాలు ఉండవు, చదవరు. చదివి ఉంటే కనుక అలా మాట్లాడరు. ఆ స్వామీజీలు వాళ్ళు చెప్పేది కరెక్టా కాదా అనే విషయం వీళ్ళు పరిశీలన చేయరనమాట. కాబట్టి వాళ్ళు పరిశీలన చేయకుండా ఆ బ్రహ్మదేవుడు అలా చేశాడు ఇలా చేశాడు అని ఎవరైనా అంటే కనుక వాళ్ళ మీద విరుచుకుపడతా ఉంటారు. వీళ్ళు గ్రంథాలు చదవరు. కాబట్టి వాస్తవాలు ఏంటో మనం తెలియజేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. కాబట్టి సత్యం చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని అనిపించింది నాకు. అందుకనే ఈ విషయం మీద చిన్న వీడియో చేద్దాం అనిపించింది. కాబట్టి ఈ విధంగా నేను వచ్చాను లైవ్లోకి. కాబట్టి నా మీద కోపగించుకోకుండా గ్రంథాలు చదవండి, అలాగే గ్రంథాల్లో ఉన్నది చూపిస్తాను, దాన్ని బట్టి మీరు విశ్వసిస్తారో లేదో మీరే ఆలోచన చేసుకుందరు. కానీ సరే, ఆ సోదరి ఏ విధంగా మాట్లాడిందో ఆమె మాటలో ప్లే చేస్తానండి. దాన్ని బట్టి మనం కౌంటర్ చేద్దాం, ఆన్సర్ చేద్దాం. ఒక్క నిమిషం అండి. వస్తుందా లైవ్? వస్తుందా? కొంచెం ఆగినట్టు.
మీ దేవుళ్ళందరూ వ్యభిచారం చేసి వ్యభిచారం చేసి బ్రహ్మదేవుడు ఎందుకు సొంత కూతుర్ని పెళ్లాడాడు? మీ పురాణాలన్నీ పుక్కిట పురాణాలు, మీ దేవుళ్ళందరూ వ్యభిచారం చేశారు అన్న మూర్ఖులకి నా ఆన్సర్. బ్రహ్మ నిద్రిస్తున్న టైంలో మొహం నుంచి ఉద్భవించింది సరస్వతీదేవి. ఆమెను పెళ్లాడిన 100 సంవత్సరాల తర్వాత పుట్టినవాడే మనువు. మనువు అంటే మనుష్య జాతికి మూలం అని అర్థం. ఆయన పేరు నుంచే మనకి మనుష్యులు, మానవులు అనే పేర్లు వచ్చాయి. అయితే ఇది కొన్ని యుగాల క్రితం జరిగిన టాపిక్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నీకు. ఇప్పుడు నువ్వు అత్త కూతుర్ని ఏమని పిలుస్తావు? మరదలని పిలుస్తావు, పెళ్లి చేసుకుంటావు కదా. నీ పక్క రాష్ట్రమైన ఉత్తర భారతదేశంకి వెళ్ళు, వెళ్ళి అక్కడ అత్త కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగు. నువ్వు చెప్పుచ్చు కొడతాడు. ఎందుకంటే అత్త కూతుర్ని వాడు చెల్లిలా భావిస్తాడు, చెల్లి అనే పిలుస్తాడు. నీకు ఉత్తర భారతదేశంలో ఉన్న మనుషులకి ఇంత తేడా ఉంటే కొన్ని యుగాల క్రితం జరిగిన సంఘటనకి, నీ మనుష్య మనుగడకి, నీ మనుష్య జీవితానికి, నీ మానవ సంబంధాలకి ఎలా సంబంధం పెట్టి నువ్వు మాట్లాడావు? అది కొన్ని యుగాల క్రితం జరిగింది. అక్కడ ధర్మం వేరు, వాళ్ళు దేవతలు, నువ్వు మనిషి. నీకు వాళ్ళకి ఏంటి సంబంధం? ఎలా నువ్వు దానికి దీనికి ఆపాదించి క్వశ్చన్ అడిగావు చెప్పు. అయినా మొహం నుంచి ఉద్భవించింది ఆవిడ, వేరే వాళ్ళతో కాపురం చేస్తే పుట్టిన ఆవిడ కాదు. సృష్టి అంతా అలాగే వచ్చింది. బ్రహ్మదేవుడు ఎందుకు సొంత కూతుర్ని పెళ్లాడాడు?
యా, ఈ విధంగా బ్రహ్మదేవుడు తన కూతురు చేసుకోవడం ధర్మమేనని, వాళ్ళ ధర్మాలు వేరు మన ధర్మం వేరని, యుగయుగాలు ఇప్పుడు యుగాల క్రితం జరిగింది కాబట్టి అది వాస్తవమేనని, కరెక్టేనని, మన మనుషులకు సంబంధం లేని విషయం అని ఇలాగ చాలా విషయాలు సోదరులు మాట్లాడారు. అసలు వాళ్ళ గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే వాళ్ళ గ్రంథంలోనే బ్రహ్మదేవుడు చేసింది తప్పు అని చెప్తా ఉందండి. ఈ సోదరి అంటుంది అది ధర్మమే, ఆ కూతురుని చేసుకోవడం ధర్మమే అంటుంది. కూతురుని పెళ్లి చేసుకోవడం కాదు, కానీ పెళ్లి చేసుకోకుండా ముందే సృష్టించింది వెంటనే ఆమెతోటి బ్రహ్మదేవుడు సంభోగం చేశాడండి. అక్కడ చేయటం ఏదైతే ఉందో మనం ఖండించడం కాదు, ఇప్పుడు ఎవరో వచ్చి ఖండించడం కాదు, వాళ్ళ గ్రంథమే ఖండిస్తుంది అది. బ్రహ్మదేవుడు కూడా ఒప్పుకున్నాడు, తాను చేసిన తప్పని ఒప్పుకున్నాడు. అక్కడ జరిగింది ఏదైతే ఉందో అది అధర్మమే అని వాళ్ళ గ్రంథాలు చెప్తున్నాయండి. అదేంటి చూపిద్దాం. అదేవిధంగా బ్రహ్మదేవుడు కేవలం సరస్వతితోనే కాదండి, అలాగే శంకరుడు ఎవరైతే ఉన్నాడో శివుడు, శివుడి యొక్క భార్య అయినటువంటి పార్వతిని చూసి కూడా అలాగే ప్రవర్తిస్తాడు ఆయన. ఆయనలో కామం అనేది ఎక్కువగా ఉన్నట్లుగా మనకి గ్రంథాలు చదివినప్పుడు అర్థమవుతా ఉందండి. కాబట్టి చూద్దామండి, ధర్మమో కాదో, మరి ఆ కాలంలోనైనా సరే, ఆ యుగంలోనైనా సరే, ఆ దేవతలకు సంబంధించిన విషయమైనా సరే, మరి అది ధర్మమా కాదా, వాళ్ళ గ్రంథాలు ఏం చెప్తున్నాయో, వాళ్ళ గ్రంథంలోనే బ్రహ్మ మీద ఏ విధంగా మాట్లాడుతుందో మనం చూపిద్దామండి. ఎవరో మాట్లాడక్కర్లా, వాళ్ళ గ్రంథాలు చెప్పింది మనం, వాళ్ళ గ్రంథాలు ఉన్నదే మనం చెప్తాం తప్ప గ్రంథాల్లో లేనిది ఎవరూ చెప్పం కదా. సరే చూద్దాం మిత్రులారా.
ఇది వచ్చేసరికి భాగవత మహాపురాణం అండి. భాగవతం ఇది గీతా ప్రెస్ అనువాదమే. మళ్ళీ పోతన భాగవతం పద్యం తీసుకున్నా సరే అది పద్యం అండి, పోతన ఇష్టం వచ్చినట్టు రాసేసాడండి అంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రచురణ చేసినా సరే దాన్ని నమ్మరండి వీళ్ళు. తిరుపతి గుడికి వెళ్తారు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురించినటువంటి పోతన భాగవతం నమ్మరు. సరే, వీళ్ళకి ఇష్టమైనటువంటి గీతా ప్రెస్ అనువాదంలో నుండే గోరఖ్పూర్ అనువాదం నుండి చూపిస్తానండి. భాగవతం నుండి మూడో స్కందం అండి, మూడో స్కందం అధ్యాయం 12. ఇక్కడ చూడండి, 27వ శ్లోకం నుండి. బ్రహ్మదేవుడు సృష్టించిన కన్య సరస్వతీదేవి మిగుల సుకుమారి సర్వాంగ సుందరి. ఒకసారి బ్రహ్మదేవుడు ఆమెను చూచి కామమోహితుడయ్యేను. ఆమె స్వయంగా కామవాసన లేనిదని మేము విని ఉన్నాము. బ్రహ్మదేవుని యొక్క అధర్మయుక్తమైన సంకల్పము చూచి అతని పుత్రులకు మరీచి మొదలగు మునులు తండ్రిపై గల చనువు కొలది ఇట్లు అతనితో హితోక్తులు పలికిరి. చూడండి, ఇక్కడ గమనించండి, అధర్మయుక్తమైన సంకల్పము చూసి. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఆ కాలంలో ఆ యుగంలో ఆయన నుండి పుట్టినటువంటి ఆమెని మోహించడం, ఆమెతో చేయటమే కానీ పెళ్లి చేసుకోవటమే కానీ ఏదైనా చేసినా సరే పర్వాలేదు, అది దేవతలకు సంబంధించిన విషయం, ఆ యుగంలో సంబంధించిన విషయము, అది ధర్మమే, మనుషుల మైండ్తో చూడకూడదు, మనుషులతో సంబంధం లేదు. ఇలాగా సోదరి ఎవరెవరో చెప్పిన మాటలు వినేసి మాట్లాడి మన వాళ్ళందరూ తిట్టిందండి. తిట్టినట్టుగా అనిపించింది నాకైతే. అంత కోపంతో మాట్లాడుతుంది. కోపపడబాకండి, ఉన్న విషయం చెప్తే అంత ఉలికెందుకు, కాబట్టి ఉన్న విషయం చెప్తా తప్ప ఎవరు కల్పించి చెప్పరండి. ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఏముందండి. బ్రహ్మదేవుడు ఆమెని సరస్వతి దేవిని చూసి కామమోహితుడు అయ్యాడు. ఇక్కడ అది ఏంటి, ఆ కామమోహితుడు అవ్వటం ఏదైతుందో అది ధర్మమా అధర్మమా అనేది పాయింట్ ఇక్కడ కదా. చూడండి, బ్రహ్మదేవుని యొక్క అధర్మయుక్తమైన సంకల్పము చూచి, అది అధర్మం అంట. మీ గ్రంథం చెప్తుందండి, బ్రహ్మదేవుడు ధర్మంగా నడుచుకోలేదు, అధర్మంగా నడుచుకున్నాడని మీ గ్రంథం చెప్తుందండి సోదరి. అలాగే భాగవతం మళ్ళీ అధ్యాయం 12 తృతీయ స్కందం చూస్తున్నామండి ఇక్కడే. తర్వాత 30 శ్లోకం చూడండి. తండ్రి, నీవు ధర్మమును పాటింపగలవాడవే అయినను నీ మనస్సులో కామావేశమును ఆపుకొనలేక నీ పుత్రికపై ఇట్టి పాప కృత్యమునకు సిద్ధపడితివి. నేను హైడ్ అవుతానండి, స్క్రీన్ షాట్ తీసుకున్న వాళ్ళు తీసుకోండి. చూడండి ఇక్కడ ఏమంటున్నారు, బ్రహ్మదేవుడు చేసింది పుణ్యమా మంచి కార్యమా అంటే బ్రహ్మదేవుడు చేసింది పాప కృత్యమునకు సిద్ధపడితివి అని కొడుకులు అంటున్నారండి. అంటే బ్రహ్మదేవుడు చేసింది ఇప్పుడు ఏంటంటే పాపం చేశాడని ఎవరు చెప్తున్నారండి? బ్రహ్మదేవుడు చేసింది పాపం అని ఎవరు అంటున్నారు? వాళ్ళ కొడుకులే అంటున్నారండి. అది అధర్మం అని పైన అన్నారు. అలాగే వాళ్ళ కొడుకులు ఏమంటున్నారు, నువ్వు చేసింది పాపము, అని కూడా అంటున్నారండి. కాబట్టి ఆ యుగంలో అప్పటి దేవతలకు సంబంధించిన విషయమైనా సరే బ్రహ్మదేవుడు సరస్వతి పట్ల కామమోహితుడై ఆయన చేసింది ఏదైతే ఉందో అది అధర్మమని మీ గ్రంథమే చెప్తుంది. అలాగే ఆయన చేసింది పాపమని మీ గ్రంథమే చెప్తుంది. ఆయన ఎలా చేశాడు అనేది కూడా మనకి మత్స్య పురాణం ఉంటది. ఇప్పుడు అది అవసరం లేదనుకుంటా, సోదరికి అవన్నీ తెలుసు. సరే, పాపకృత్యం సిద్ధపడితే అని పాపం చేసినట్టు క్లియర్ చెప్తున్నాడు అండి. అలాగే తర్వాత చూడండి, సరే కొడుకులు చెప్పారు, తండ్రి నేను చేసింది పాపం కాదురా, మీకు తెలియదురా, నేను చేసింది రైట్ అని కొడుకు తండ్రి అన్నాడా అంటే బ్రహ్మదేవుడు అన్నాడా అంటే చూడండి అనలేదండి. అప్పుడు తన పుత్రులైన మరీచి మొదలగు ప్రజాపతులు తన ఎదుటనే ఈ విధముగా పలుకగా బ్రహ్మదేవుడు ఎంతయు సిగ్గుపడెను. బ్రహ్మదేవుడు తాను చేసింది ఏదైతుందో దాని విషయంలో ఆయన సిగ్గుపడ్డాడండి. అదే కామమోహితమైన ఈ శరీరంతో ఇంకా నాకేమి పని అని భావించి వెంటనే ఆయన తన శరీరమును పరిత్యజించెను. ఏదైతే ఆ శరీరము కామమోహితుడు అయిపోయి ఆ శరీరం బలహీనం, ఆ శరీరం వల్ల బలహీనుడు అయిపోయి ఏదైతే సరస్వతి పట్ల ఆ అఘాయిత్యం చేశాడో, కామమోహితుడు అయిపోయి ఏదైతే చేశాడో దాన్ని బట్టి ఆయన సిగ్గుపడ్డాడండి. కొడుకులు అధర్మం అని చెప్పారు, పాపం చేస్తామని చెప్పారు, దానికి ఆయన అంగీకరించి సిగ్గుపడ్డాడు. తాను చేసినటువంటి పనికి కొడుకులతో అనిపించుకున్నందుకు సిగ్గుపడ్డాడండి. పడి అలాంటి శరీరం నాకు ఎందుకు, ఇంకా ఇలాంటి శరీరం ఎందుకని ఆ శరీరాన్ని విడిచిపెట్టాడండి. ఆయన తన శరీరాన్ని పరిత్యజించాడు. అంటే ఇక్కడ బ్రహ్మ కూడా తనకు తాను చేసింది తప్పని రియలైజ్ అయ్యి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. మరి అలా బ్రహ్మే తన శరీరాన్ని విడిచిపెట్టేసుకుంటున్నప్పుడు, బ్రహ్మే తన సిగ్గుపడుతున్నప్పుడు మరి మీకేంటి బాధ ఇక్కడ? మీకేంటంటే ఇక్కడ బాధ? మీరు దాన్ని ఎందుకు కవర్ చేయాలని చూస్తారు? దాన్ని ఎందుకు సరి చేయాలని చూస్తారు? ఎందుకు సరి చేయాలని చూస్తారు? ఎందుకు కవర్ చేయాలని చూస్తారు? మళ్ళీ దానికి ఎవరో ఏదో అన్నారని చెప్పి ఓకే కోపం తెచ్చుకొని విరుచుకుపడటం ఎందుకు? కాబట్టి ఇక్కడైనా సరే సత్యం తెలుసుకోండి. ఇప్పుడు తెలియకుండా మాట్లాడినప్పుడు వేరే, తెలిసిన తర్వాత అయినా కొంచెము జాగ్రత్త పడండి. ఇలాగా దాన్ని కవర్ చేసే పని చేయవాకండి. ఎప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడుకోవాలండి. సరే, బ్రహ్మ ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే, వేరే కొన్ని వీడియోలు చూశానండి. కొన్ని వీడియోలు చూసినప్పుడు ఏమంటున్నారంటే, ఆ బ్రహ్మ మరి పిల్లలు కనాలంటే, భూమి మీద పిల్లలు కనాలంటే మనువుని వచ్చారు కదా, ఈ మనుషులు కనాలంటే ఖచ్చితంగా మరి సంభోగం చేయాలి కదండి, సంభోగం చేయడం ద్వారా పిల్లలు పుట్టాలి కదండి, మరి తప్పదు కదండి అని కొంతమంది చెప్పుకొచ్చారండి. అంటాను బ్రహ్మని సృష్టికర్త, ఆయన మాటతోటి ఆయన ఆలోచనతోటి ఏదైనా సృష్టించగలడు, సంభోగం చేసే చేయక్కర్లేదు కదా. సరే, అయితే అక్కడ చేసిన తప్పని, అధర్మం అని, పాపం అని బ్రహ్మే సిగ్గుపడ్డాడు, అక్కడ జరిగిన విషయం అది. అయితే నేను అనేది ఏంటంటే, బ్రహ్మ ఆ సృష్టించడానికి అక్కడ ఆ విధంగా సరస్వతి ద్వారా చేసిన కానీ పని ఏదైతే ఉందో అది రాంగ్ అని మీ గ్రంథం చెప్తుంది. తర్వాత విషయం, ఆ శరీరాన్ని కూడా ఆ పాపం చేసినటువంటి శరీరాన్ని కూడా ఆయన విడిచిపెట్టేశాడు. ఇక్కడ బ్రహ్మ కూడా తనకు తాను ఒప్పుకున్నాడు, ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. తర్వాత కొంతమంది ఏమంటున్నారంటే, అది అలా పిల్లలు పుట్టించడం కోసం అలా చేయాల్సి వచ్చింది అంటున్నారు, వీళ్ళు కవర్ చేసి పని చేస్తాను. కొంతమంది కొన్ని వీడియోలు చూశాను, కొన్ని వీడియోలు ఏం చెప్తారా అని కూడా చూస్తే అందరూ ఇలాగ గ్రంథాలు చూపించకుండా మాట్లాడారండి.
సరే సరే, బ్రహ్మ ఇక్కడ కూతురు విషయంలోనే కాదండి, కూతురు విషయంలోనే కాదండి, మరొక విషయం కూడా చూపిస్తాను చూడండి, మరొక విషయం కూడా చూపిస్తాం. మరి దానికి ఏం సమాధానం చెప్తారో కూడా మరి చూద్దామండి. ఇది వచ్చేసరికి శివ మహాపురాణం అండి, వసుంధర పబ్లికేషన్స్. మీకు సంస్కృత శ్లోకం కావాలంటే చూపిస్తానండి. ఇప్పుడు నా దగ్గర అవైలబిలిటీ లేదు, సంస్కృత శ్లోకం కూడా మీరు వస్తే డిబేట్కి వస్తే చూపిస్తాను, డిబేట్కి వస్తానంటే. తర్వాత ఇది వచ్చేసరికి సతీఖండము, శివ మహాపురాణంలో సతీఖండము 19వ అధ్యాయము. ఇక్కడ చూడండి, బ్రహ్మ సతీదేవిని మోహించుట, విష్ణువు శివతత్వను వివరించుట. ఇక్కడ శివుడు పెళ్లి చేసుకుంటాడండి సతీదేవిని. ఆ టైంలో బ్రహ్మ పూజారిగా వెళ్తాడు. పూజారికి వెళ్ళిన తర్వాత ఏం చేశాడు చూద్దామని చూడండి, చూద్దాం. సతీదేవి ప్రదక్షిణం చేస్తున్న సమయంలో ఆమె వస్త్రము పక్కకు తొలగింది. అప్పుడు ఆమె పాదములు నా కంట పడినాయి. ఎవరికి? బ్రహ్మకండి. బ్రహ్మకి ఆ పెళ్లి చేస్తున్నాడు. ఆ ప్రదక్షిణ చేస్తున్న టైంలో సతీదేవి శివుడు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు సతీదేవి యొక్క వస్త్రం పక్కకు తొలగిందంట. కాళ్ళు చూశాడండి. అయినా నేను మదనావిష్టుడనై వికలమైన మనసు గలవాడనై ఆమె ఇతర అవయములను కూడా చూడాలనుకున్నాను. శంకరుడు నన్ను చూస్తాడేమో అని భయపడుతూ కూడా ఆమెను చూడాలనుకుంటున్నాను. సిగ్గుతో తల వంచుకున్నందువలన ఆమె ముఖము నాకు కనపడలేదు. ఆమెను అన్ని విధములుగా చూడాలని కొన్ని తేలికైన ఉపాయములను ఆలోచించాను. కామాతుడనై, చూసారా, ఇందాక సరస్వతి విషయంలో కూడా కామాతుడు అయ్యాడు. మళ్ళీ ఇక్కడ కూడా పక్కోడు భార్య విషయంలో కూడా, పక్కోడు భార్య విషయంలో కూడా కామాతుడై పొగను తడికట్టెలతో ఎక్కువ చేశాను. అక్కడ హోమం ఉంటుంది కదా, హోమం, అగ్ని హోమం చేస్తారు కదా, హోమంలో ఆ తడి నీళ్లు జల్లాడనమాట, తడికట్టెలు పెట్టాడనమాట. దానివల్ల పొగ వచ్చిందనమాట. పొగను తట్టుకోలేక, అదేంటి దేవుడు తట్టుకోలేకపోవడం ఏంటో నాకు అర్థం కాలేదు ఇక్కడ. పొగను తట్టుకోలేక శంకరుడు తన కరాంబుజములతో నేత్రంబుజములను మూసుకున్నాడు. దేవుడు అనేవాడికి ఈ యొక్క పొగ ఇలాంటివన్నీ పెద్ద ఏం చేయకూడదు కదా, కానీ ఇక్కడ మరి సాధారణమైన మానవులాగా రాశారు. సరే, శంకరుడు అంట ఆ పొగ దెబ్బకి కళ్ళు మూసుకున్నాడంట. ఆ సమయంలో నేను ఆత్రంగా సతీదేవి మేలి ముసుగు తొలగించి ఆమె ముఖమును కామదృష్టితో చూశాను. ఆ ముసుగు తొలగించేశాడంట ఆయన. శివుడు ఏమో ఆ బాధలో ఉన్నాడు, పొగ కంటికి కొట్టేసరికి ఆ బాధలో శివుడు ఉండగా వెంటనే మరి పెళ్లి కూతురు అంటే సతీదేవి ఆ ముసుగు తొలగించాడండి. మాటి మాటికి ఆమె ముఖార విందును చూస్తూ ఇంద్రియ వికారములను పొందుతుండగా నా రేతస్సు స్ఖలనమైంది. అలాగా రేతస్సు స్ఖలనమైందండి. దీని పచ్చిగా నేను చెప్పక్కర్లేదు, చదువు అర్థం చేసుకోండి. స్ఖలనమైపోతున్న రేతస్సును నేను చూస్తుండగానే 4-5 బిందువులు భూమిపై పడినవి. ఎన్ని పడ్డాయి కూడా కౌంట్ చేసి మరి రాశారండి. మరి ఎవరు కౌంట్ చేశారో తెలియదు. మరి బిందువులు భూమిపై పడ్డాయి. అది చూసి ఆశ్చర్యంతో సందేహంతో ఎవరో చూడకుండా ఆ బిందువులను కప్పేశాను. సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించాడు. యా, ఇప్పుడు దేవుళ్ళగా బాగా రాశారండి ఇక్కడ. చూశాడండి.
క్రుద్ధుడై ఈశ్వరుడు వృద్ధుడై మండిపోతూ, ఓ బ్రహ్మ నిందింపదగినట్టి పాపకార్యం ఎందుకు చేస్తావు? చూసారు, ఇక్కడ కూడా బ్రహ్మ పాపకార్యం చేసినట్టు ఉంది కదండి క్లియర్ గా. కాబట్టి ఇలాగా ఇంకా బ్రహ్మను చంపడానికి సిద్ధపడతాడండి. బ్రహ్మకు 5 తలలు ఉంటాయి. యాక్చువల్లీ బ్రహ్మకు 5 తలలు ఉంటాయి ఈ సందర్భంలో. ఈ సందర్భమే కాదు, బ్రహ్మకి శివపురాణంలో ఇంకో సందర్భంలో కూడా 5 తలలు ఉంటాయండి. ఇది సతీ ఏమని సంధ్య అనే కూడా ఉంటుంది ఇక్కడ. సంధ్య అనే కూడా చూడటానికి ఇంకొక 5వ తల ములుస్తున్నట్టుగా ఉంటుంది. అక్కడ కూడా 5వ తల తీసేస్తారు. బ్రహ్మకి 5వ తల ఒకసారి తీస్తారు. రెండోసారి కూడా ఇక్కడ బ్రహ్మదేవుడు పార్వతిని చూసి, ఆ సతీదేవిని చూసి, పెళ్లి కూతురుని చూసి మోహించి వీర్యం కాచుకున్నప్పుడు ఆ మట్టిలో కప్పెట్టిన ఒక సందర్భంలో కూడా ఇంకో తల తీసేస్తారు. ఆ తల పడిపోయిన ప్రాంతమే బ్రహ్మ కపాలం అని ఆ పుణ్యక్షేత్రంగా అయిపోయిందంటండి. అలాంటి బ్రహ్మ తప్పు చేయటం ద్వారా తన తల పోగొట్టుకుంటే అది కూడా ఒక ఆ తల భూమి మీద పడితే ఆ భూమి మీద పడ్డ ప్రాంతం ఏదైతే ఉందో అది బ్రహ్మ కపాలం అనే ఒక పుణ్యక్షేత్రంగా వెలిసినట్టుగా ఆ గొప్ప పుణ్యక్షేత్రంగా అది చూస్తున్నారండి. సరే, వాళ్ళ ఇష్టం అది. అలాగా ఇప్పుడు సోదరి, ఇప్పుడు బ్రహ్మ తన కూతురు పట్లనే కాదు, పక్కోడు భార్య పట్ల కూడా అలాగే చేసినట్టు కనపడుతున్నారు క్లియర్గా. అలాగా కాబట్టి మీరు అనవసరంగా ఎవరో ఏదో అన్నారు నువ్వు కొంచెంచుకోకుండా, మీరు ఎవరైతే ఎవరో కొంతమంది చెప్తుంటారు, ఋషులు వాళ్ళు చెప్తుంటారు, అమ్మ అలా కాదమ్మా, ఇలాగమ్మా, అలా అని చెప్తుంటారు. వాళ్ళు చెప్తారు, అలాగే చెప్తారు. ఇప్పుడు BIBLE విషయంకి వస్తే క్రైస్తవులు పాస్టర్లు దాచిపెడతారంటారు, కానీ పాస్టర్లు దాచిపెట్టరు, పాస్టర్లు BIBLE చదువుకోమంటారు. అలాగే మీరు ఎవరో స్వామీజీలు చెప్పింది కాకుండా హిందూ గ్రంథాలు తీసి చదవండి. మత్స్య పురాణంలో ఉంటుంది దీని గురించి, చాలా డీప్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు భాగవతంలో, గీతాప్రస్ భాగవతంలో నుండే నేను ఈరోజు ఇది చదివి వినిపించానండి. మళ్ళీ నా దగ్గర పుస్తకాలు లేవనుకుంటున్నారేమో, అన్ని చదివి పరిశీలన చేసి నేను ఈ విధంగా వీడియో చేశాను శివపురాణం. కాబట్టి అది కాబట్టి ఒకసారి మీరు మీ వీడియోని మళ్ళీ ఒకసారి పురాలోచన చేసుకొని మళ్ళీ తిరిగి వీడియో చూసి ఎంత తెలియకుండా మాట్లాడారో సరి చేసుకోండి. సరి చేసి తెలియక చేస్తే తప్పు పర్వాలేదండి, తెలిసి తెలిసి తప్పు చేయకూడదు కదా. కాబట్టి ఇక నుండైనా సరే బ్రహ్మ కనలేదు కదా, బ్రహ్మ తనలోను పుట్టించాడు కదా, కాబట్టి తప్పు లేదు అంటే తప్పు లేదని మీరు నేనంటే కాదు, గ్రంథం చెప్పాలి. గ్రంథం ఏం చెప్తుంది? తప్పు చేశాడని చెప్తుంది. బ్రహ్మ కూడా రియలైజ్ అయ్యి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. పాపకార్యం అని, అధర్మం అని క్లియర్గా రాస్తుంది ఈ గ్రంథాల్లో, నేను చూపించాను. అలాగే శివుడు కూడా నువ్వు చేసిన పాపకార్యం అని శివుడు కూడా తన భార్య పట్ల రోషపడ్డాడు, తల తీసేశాడు బ్రహ్మదే. కాబట్టి ఇలాగా గ్రంథాలు అయితే క్లియర్ చెప్తున్నాయండి. గ్రంథాలు అయితే మీ దేవుడు తప్పు చేశాడని మీ గ్రంథాలు క్లియర్గా చెప్తున్నాయి, ఎవరో చెప్పక్కర్లా, గ్రంథాలు ఉన్నదే చెప్తారు ఎవరైనా సరే. అది కూడా ఎందుకు, మీరు BIBLE ని యేసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కాబట్టి పరిశుద్ధుడైనటువంటి దేవుడిని ఇలా మాట్లాడుతున్నారే, మరి అపరిశుద్ధమైనటువంటి దేవుడి మీ దగ్గర ఉన్నట్టుగా మాకు కనపడుతుంది గ్రంథాలు చదివినప్పుడు. కాబట్టి ఆలోచన చేసుకోండి అని మీరు అడిగినప్పుడు మేము అడుగుతాం అనమాట, అంతవరకే. అది కూడా మాకు అవసరం లేదండి. కాబట్టి అది కూడా మీకు మీ గ్రంథ పరిజ్ఞానం లేకుండా మళ్ళీ మా మీద పడి ఇరుచుకుపడి మా మీద అనవసరంగా కేకలేసుకుంటే ఉపయోగం లేదండి. ఒకసారి ఆలోచన చేయండి. అది మిత్రులారా.
అలాగే ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయండి. బ్రహ్మే కాదు, బ్రహ్మ సృష్టించిన వాళ్ళు కూడా అలాగే ఉంటారండి. ఒక రాక్షసులు ఎవరు సృష్టిస్తే ఆ రాక్షసులు కూడా బ్రహ్మతో హోమోసెక్స్ చేయటానికి ఎంటబడితే అప్పుడు బ్రహ్మదేవుడు పరిగెడతాడండి. మనం గత వీడియోలు చూసాం. కాబట్టి బ్రహ్మ సృష్టించిన వాళ్ళు కూడా కొంతమంది అంతే కామవేషంతో ఉంటారు. తర్వాత ఇలాగా కొన్ని సందర్భాలు ఉన్నాయి మనకి. బ్రహ్మ మళ్ళీ ఇంకా సంధ్యాదేవి అనే విషయంలో కూడా అలాగే ఉంటుంది. ఇలాగ సందర్భాలు చాలా ఉంటాయండి. కాబట్టి గమనించండి, బ్రహ్మకి గుడి లేదు, గుడి ఎందుకు లేదు అని ఆలోచించేయండి. గుడి ఎందుకు లేదు బ్రహ్మకి అనే విషయం కూడా ఆలోచించేయండి. ఒక బ్రహ్మ గురించే కాదు, శివుడు గురించి, విష్ణువు గురించి మీరు చదివితే మీకు అర్థమవుద్దండి. కాబట్టి అది విషయం. అది మిత్రులారా, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకోండి. కాబట్టి సత్యం తెలుసుకోండి. సత్యం తెలుసుకోకుండా అనవసరంగా పరిశుద్ధ గ్రంథం మీద పడబాకండి. అలాగే నిజం చెప్పిన వాళ్ళ మీద అనవసరంగా కోపం తెచ్చుకోకండి. అది మిత్రులారా, thank you. ఎవరు వచ్చేసారు? ఎవరు? మన జన్మం ఏం లోతు కూతురు భాగవతం తప్పని ఒకసారి కూడా చెప్పండి రా బాబు. యా, లోతు గురించి మనం వాంటెడ్ షార్ట్ ఫిల్మ్ చూడు తమ్ముడు వాంటెడ్ షార్ట్ ఫిల్మ్ చూడు. లోతు తప్పు చేయలేదు, లోతుని మోసం చేసి కూతురు చేసిన తప్పండి. కాబట్టి ఇక్కడ బ్రహ్మ స్పృహలో ఉండి చేశాడు, లోతు స్పృహ లేకుండా కూతుర్లు మోసం చేశారు అక్కడ. మన గ్రంథ పరంగా మాట్లాడుకోవాలి తమ్ముడు. యా, కామెంట్ చేసిన వారు అందరికీ వందనాలు. Thank you. Praise Lord. శుభరాత్రి.